తీసుకో.
పుష్పగడి రూలు.
వంకలు ఇప్పుడు తీస్తారు.
మూడు కేజీలు నాలుగు కేజీలు ఉంటాయి.
ఐదు కేజీలు తీస్తారు.
పాము ఇట్లా ఇది ఒక డైరెక్షన్ చూస్తే మెరుస్తాయి చూడు ఈ రెక్కలు కదా. గోల్డ్ ఫిష్,
ఎస్,
బంగారు తీగ.
బంగారు తీగ చేప పేరు.
బంగారం మీనా కదా
మీనానా?
అని ప్రకాష్ చెప్పిండు.
ప్రకాష్ భలే పెడతాంటారులే పేర్లు.
గురువుల మాట చదివిన మాట.
బంగారు మీను. మా ఆలుగుడ్డు రమ్మ వదిన.
వాళ్ళకి వాళ్ళ దాంట్లో ఎక్కువే, మన దాంట్లో మనకు వస్తాయి.
ఇంకా అయిపోలేదు పుష్ప.
ఇప్పుడు మనదా ఇది?
దాంట్లో దాంట్లో రాలే కదా పిల్ల దాంట్లో.
స్టేటస్ పెడితే దివాకర్ నాకే అంటాడు.
ఏమో లేవు, రెండు కేజీలు తెప్పించుకేసిన.
రెండు వందలు కట్టే బ్యాగ్ ఇవ్వకు, మామూలు గట్టి బ్యాగ్ ఇస్తే.
ఎవరు వస్తున్నారు?
ఎవరు వస్తారు? పో నువ్వు మనిషి.
అనుచరులు, ఫ్యాన్స్.
ఎంతో వేస్టేజ్ ఫ్రెండ్స్.
ఉప్పు ఏం అవసరం లేదు కదా.
ఓ నిమ్మకాయ వెండింటి అయిపో
అయినా మన ఎక్కువ జపాన్ వాళ్ళు పులుసులు గిలుసులు ఏం తీయకోకుండా ఉడకబెడతారు వాళ్ళు అట్లే.
వస్తానా? దాని మీద చూడు, రోడ్డు మీద దాని మీద జల్ల ఫ్రిడ్జ్ మీద పవి.
అవి వేరే ఉంటాయి చేపలు, మనం తింటాంలే అవి.
కోసమని పీసులు
ఉడకబెడతారు, సూప్ తాగుతారు అప్ప వాళ్ళు.
ఇట్లా పులుసు చేప ఇట్లా పప్పు
అట్లా రొంత ఉప్పు తేవో పిరికెడు.
ఉప్పు ఉంది.
ఉండేటివేనా?
అయ్యా ఉప్పు రొంత.
ఇట్లా పొట్టుండే చేపలకేనా?
మళ్ళా
ఏమబ్బా,
అందుకే వాళ్ళు రెవెన్యూ పడిపోలేదని ఎంత వేస్ట్ కాకుండా తింటాను ఎందుకు.
ఇది తినలేరు ఎవరికి మెదగదు కూడా మెదగదు.
మెదగ సూపు
ఏందుంటుంది దీంట్లో సూప్ తాగేకి? అది చెప్పు ఫస్ట్. ఈ పొట్టులో ఏంది ఉండదు,
ఏందుంటుందో.
ఊరినే ఎంత ఉడకదు చేయదు అది.
బిప్పి కూడా ఉండదు. వాటర్ ప్రూఫ్ మరి ఏమన్నా ఏమన్నా తయారు చేసి దీని మొత్తం డోర్లు అట్లా నాకు తెలిస్తే, నాకు తెలిసి.
ఏ ఏం కాదు, మళ్ళీ కడుక్కుంటారు వాళ్ళు.
తీసేస్తాను.
అన్నీ వేసి పెట్టు.
మిట్ట మీద పెట్టుకోవాలి లేదు.
ఈడ కూడా ఇట్టే ఉందిలే.
కానీ ఈ వారం మిట్ట ఆ వారం మిట్ట వార
వారైతే
కొత్త కొయ్యి ఇక్కడ నుంచి అక్కడికి పోయి రాకి అట్లా పోయి.
ఇట్లా కొడితే ఎక్కువ వస్తుందేమో.
ఏంది రాదు కొయ్యి. అవి తెగవలే.
ఏంటిదేగో
ఇట్లనే వాళ్ళు తప్పించి
కండ కండంతానా
తాత పూరా షార్ప్ చేసినారు అయితే.
దాంట్లో వచ్చా
వచ్చే
పైన
మచ్చక్. ఓయ్ ఏం పను
అంత టవాల్ కంద చెప్పింది.
ఇప్పుడు ఉండదా?
తవాలు గ్యాస్కి వచ్చినాడు బైప్ప దానికి కల్లనే
లే
మిట్ట మీద పెట్టుకుని బాగుతుంది చేస్తే ఇక్కడ
అయిపోయింది. ఇలా చూడు మరసంగిడు బొక్క పడింది. వీడు తిని నేను బొక్కలు
చేసుకోవచ్చు. ఇట్లా ఇట్లా కొడతా మిట్ట మీద కుదరగలరు.
చిరుతాదేమబ్బా.
పెట్టు పెట్టు, నా గింజ కొడతా.
ఒక కేజీ
గుంజతో కొట్టేది అన్ప్రొఫెషనల్గా ఉంది.
టోకన్ లేదు.
చిత్తంత పడిపోతుంది.
ఇటు కొట్టచ్చు. నువ్వు ఓపెన్ చేయి. ఇప్పటి నుంచి కొడతావా?
తవాలు పోయి పేగులన్నీ తిరుగుతాయి.
ఇది పైన వేసేది వరకు ఇంకో కవర్లో వేయాలి ఇట్లా.
వేరే కవర్లే అన్నీ అవి ఆ దాంట్లోకే పట్టినాయా?
గుడ్డు లేదు కల్లా దీంట్లో.
ఒకటే పట్టిందా?
రెండు కవర్లు అట్లే,
ఏ ఇంకో కవర్లో వేసి పెట్టు.
ఇంకో కవర్ కూడా ఉంది.
అంత చిరిగిపోతుంది దానిలో.
దీనికి ఉప్పు వద్దు ఇంకా, దీనికి ఉప్పు.
చేసుకుంటారా వాళ్ళు గుడ్లు?
వద్దులే, వేసుకుంటారు వారి వాళ్ళ సొమ్ము.
నీకు లేవు పవి గుడ్లు.
నీకు గల్ల పవి వద్దు, మేము తినం. నిన్న పడేసేది ఇది ఒక జాతి మనకి
మగజాతి ఆనముత్యాలు ఇవి. దీనికి ఇట్లుంది సేది అంత జంపనంది.
చేదు కాదు ఇది.
ఇప్పుడు షార్ట్ ఉంటుంది అది.
ఇదే ఉంటుంది. ఇది కట్ చేయ.
మళ్ళీ ఇదంతా దానికి ఎర్రగా ఉందా, దీనికి నల్లగా నల్లగా సారలు సారలు వచ్చింది చూడు, పులి మాదిరి.
దాని గుడ్డు ఇదంతా బురద.
కొత్తిమీర
పేగులు కదా అవన్నీ.
ఇది కొవ్వు, ఇది కొవ్వు,
అన్నది
అది కొవ్వంట ఫ్రెండ్స్.
మరి ఇంకా రెండు పెట్టినా ఎందుకంటే అందుకే తెచ్చిన బయట ఉండేది.
ఇది సేదు. ఇదిగో
ఇది తగ్గట్లేదు మన.
అంతే ఎంటికలు వస్తే వేసి
దానికి నల్లగుండు లేదా కడిగి
చూపి ఒపారు ఇట్లా
క్లీన్ ఫిష్.
పట్టుకోవాలా.
అది పట్టుకో.
కనసూరు కట్టి ఊరుకుంటా ఎంకలు కొట్టిండ్రా. ఇట్లా కొట్టు, ఇట్లా కొట్టి కొట్టు, ఎదుగా పెట్టి కొట్టు.
తీ ఇట్లా కోద్దాం ఊరికనే. అట్లా ఎట్లా కొడతామా
కొట్టొచ్చుగా
అంతా ఇట్లా ఊరిని అడ్డం కొట్టి మళ్ళీ ఇట్లా కొట్టేమైంది. ఇట్లా కొట్టి
చిరుగుతుందేమో.
ఏంటికి
రక్తం పడుతుంది చేప. ఈ సూరికత్తి ఎందుకు?
షార్ప్ చేయరు దాన్ని కూడా. ఓ బారు
నువ్వు చేతులు పెట్టద్దు మా పద్దాకు.
ఆ సూరికత్తి పక్కకి వేసుకో, అది తగిలి ఏంటికి పెడతాంలే.
చేతులు పెట్టినావా?
యాడట్లే.
ఈ బాగా చెప్పేకి
అది పోయి ఎంత
కొట్టడికి పాని.
ఓ ఏమైనా
సో ఉంది.
పని మనకి నాలుగు కేజీలు ఉంటుంది.
కేజీ ఎంత? నూరా నూట యాభైయా?
నూరు
లోకల్స్
ఎవరికైనా నూరే. కటింగ్కి ఇరవై.
ముప్పై కేజీకి
కటింగ్ చేస్తేనా ఆడైతే ఇరవై డ్యాంక్ కాడ చెరువు కాడ
ముప్పై కదూ.
ఇరవై
ఏమో పెద్ద ఐదు కేజీలకి ఎంత ఇచ్చినాయి?
నూరు.
నూరు నూరా? ఐదు కేజీలా నాలుగా?
ఏడైనా నూరే, అదే ఏడైనా ఇరవై. కొట్టేదాం ఎట్లా
కొట్టు, ఇది ఇట్లా కొట్టు, చాలా పెద్దగా ఉంది.
ఎట్లా ఇట్లా కొట్టేదే.
ఎట్లా కొట్టు కొట్టు.
ఇంకా పెద్దగా ఉంటే చెప్పు ఇంకొకసారి మళ్ళీ కొడదాం.
పలచగా ఉండేటివి పెద్దగా ఉన్నాయి, ఏం కాదులే, బాగా ఉడుకుతాయి.
మటన్ మస్తాన్ చేపల chakri.
టైటిల్ బాగుంది. ఏ దాన్ని కొట్టద్దు ఎంక మీద.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చేపల chakri ఇక్కడ.
చక్రపాణి రెడ్డి ఇప్పుడు
ఇదేమో
ఫిష్ ఫరూక్.
రొయ్యల రమేశా?
వద్దులే, మనకు వద్దు.
మనకంత పెద్ద పెద్ద
ఇట్లాంటి వద్దు మనకి. రొయ్యలు లేవు మా ఏరియా.
ఉండవులేవు మన దానివల్ల, ఉప్పు నీళ్ళల్లోనే ఉండేది అవి.
ఏంటికి ఉంటాయి, ఎప్పుడన్నా వస్తాయి. సన్న చేపలు పట్టుకొచ్చే వాళ్ళ దగ్గర వస్తాయి వాళ్ళు.
రొయ్యల రొయ్యల చెరువులు ఉంటాయి కదా, ఉప్పు కలుపుతా అంటారు, అది తీసేస్తాం.
దానివల్ల ఉప్పు కలపాలంటే వాళ్ళు రొయ్యల బిజినెస్ వాళ్ళకి వస్తుంది.
మరి
ఉంటాయి లేవు, మర్చిపోయినా నేను. మన మన పక్క రావేనే ఇంతకు.
ఉంటాయి ఏట్లో కూడా చిక్కవు. లాస్ట్ పట్టే వాళ్ళకు చిక్కుతాయి.
వలల్లో పడవు కదా ఫస్ట్ పాయింట్.
దాంట్లో నీళ్ళల్లో చేరుకుంటుంటారు చూడు.
దాని వలలు వేరే రకం ఉంటాయి.
వలల్లో పడవేమప్ప, ఇంక అందుకు మనకు అడ్రస్ చిక్కవు అవి.
ఈ పెద్ద వలలు కదా, సన్న వలలకైతే నిలబడి కొట్టట్రా.
ఉన్నినా ఇది
రైట్,
చిడతాదే డెంక మీద పడి
చెట్టు అదిలే.
యాది చదిలే.
రైట్, ఇంకోసారి
అయ్యో, నేను ఈ చేపకు కూడా సన్నగా పది నిమిషాలు చేత్తివి, పెద్ద చేప అయినా పద్దెనిమిది నిమిషాలకి చేసి.
ఫాస్ట్ పెట్టచ్చులేప్ప ఎంచేపు
పది సెకండ్ల గాలినే వస్తుంది.
వాలింది ఇప్పుడు ఎలా
ఫస్ట్ సెకండ్ కావాలంటే చేపల చక్కెర ఎప్పుడు కవర్ అయ్యేది?
కింద తమ్నేల్ అదే.
రెండు నిమిషాలు అట్లా పెట్టచ్చు.
చేపల చక్కెరనే తమ్నేలో.
అడ్డం అడ్డం కొట్టు.
అంతే కదా, అంటే అడ్డం అంటే ఇట్లే కదా. సరే
యువతలో పడింది ఒకటి.
ఒకటి మళ్ళీ ఒకటి అవతల పడింది.
ఇప్పుడు తలకాయ ఫ్రెండ్స్,
ఫోర్ కేజీస్ ఇది ఇదో ఈ ఉల్లిగడ్డ రకం
ఏమి ఇది కొట్టాలా?
మా నీ పక్కన
ఆ తలకాయ తింటే వచ్చులే.
ఆ ఉల్లిగడ్డ వేసి ఇదే ఉల్లిగడ్డ
కొట్టరది ఇట్లా కొట్టట్లా.
చిన్న కొత్తల బాడీ అక్కడ ఉంది.
చాలు.
బాడీ బకెట్లో ఉంది ఫ్రెండ్స్, తల ఇక్కడ ఉంది.
ఇది ఎక్కడ పెడదాం వీడియో నేనే
మా నీ రైట్ సైడ్లో ఉంది.
ఇదిగో ఈడుంది తీ.
సరే భద్ర చెయ్యి.
నువ్వు పొద్దాకు అక్కడ పోయి.
ముక్క సాఫ్ట్గా ఉంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్
ఇదే
కుక్ ఉంది చూడు,
లేదు,
హాయ్.
ఫస్ట్ ఇవి కొట్టే రెక్కలు.
లావు చేపలు అయిపోయినాయి
చేపలు అయిపోయినాయి కదా, ఇంకా ఉంది
ఇగో
మళ్ళీ తెచ్చినారు కదా.
లెక్కించి
వాళ్ళు లెక్కించేవచ్చి రెండు వేసి ఇచ్చినారు.
జిలేబీ లేదు.
అప్పుడు లెక్కీలు కదా, రెండు రెండు కేజీలకి మూడు కేజీలకి తీసుకుపోయినా వాడే కుల్లాయి కదా.
పుల్లయ్య లావు లావు చేపలు పుల్లయ్య.
పుల్లయ్య గాడు కాదు.
పుల్లయ్య
ఇంకా నోరు కాదు నడుస్తుంది అది.
ఇక్కడ అదే మషిన్
కుల్లాయి వాళ్ళ నాయన.
వా మాది కూడా
వాని మంది నాగేంద్ర గాని మంది. మా నాగేంద్ర గారు వస్తా తీసుకున్నా, వాడు ఆడొస్తాండే. వీడికి వచ్చి నాలుగు కేజీలు చేప ఉంది అయ్యా అని. నాలుగు రెండు ఆరు చాలా అవుతుంది అని రామప్ప అంటాండే ఊరికి అని ఇంకా కొనుగోలు చూసుకొని కొట్టాల. అది ప్లేట్లు పై ప్లేట్లు పైగా కూడా పోతాయి.
పోతలే, ఏం కాదు.
చెక్క అంత కారుతుంది దానికి. ఇట్లా కుట్టినా ఊరికనే అంత పంచాయతీ.
అవును, పక్కన
పోయిందిలే.
సైడ్కి పోయా.
కనుగుడ్డు పోతుంది ఏమో.
తగిలిందో
ఇదంతా మన డిప్పులో వేస్తావా, ఇటు తినేసేస్తావా?
అదంతా దిబ్బలో నీళ్ళు అయితే
లేదు, తల మీద
దాంట్లో ఏందుందిలే.
అది ఊర్లండి చెక్క
ఓకే అనుకో. ఏంది పక్క లేకుండా పోకుండా అయిపోతాయి.
తెగ్గొట్టు చిన్నది
ఇది నడింపు పుట్టేలే ఉండేనా
ఉండి లేదు ఉంటుంది తలకాయ.
అది ఇవేనా?
పెద్దది
నువ్వు ఉప్పేసి కడిగినవి ఫ్రెండ్స్ ఇవి.
అయిపోయింది ఇంకా పెద్దది ఒకటి
అయిపోయింది తలకాయ పెట్టు.
మళ్ళీ మళ్ళా చేపలు.
చెక్క అంతా
చెక్క రాలుతాను దానికి.
బాగా కడిగిపోయి బయట కడిగి మళ్ళీ చెక్క
పెద్దది వేసి అదే పని
దాంట్లోకి ఇప్ప పోతుంది కానీ అది.
వద్దులే, చెక్క తీయలే.
లేదు నీళ్ళు.